హాయ్ అండి అందరికీ. నేనైతే పూజ చేసుకుంటున్నాను. పూజ చేస్తూ మీతో ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. పూజ చేస్తున్నాను కానీ నా మనసులో మట్టుకు అదే నడుస్తుంది. అసలుకి నిజంగా ఇవాళ రేపు మనుషులు ఎంత నీచంగా, ఎంత నికృష్టంగా, ఎంత నిజంగా మాటలు అయితే చాలా అదిగా అనిపిస్తుంది. నా మనసు అయితే అంతలా బాధ అనిపిస్తుంది అసలుకి. ఇవాళ రేపు మన కష్టం మనం తిని, మన బాధ ఏదో మనం పడి, మనం రూపాయి రూపాయి దాచుకొని మనం చేసే బాగుపడితే ఇవతల వాళ్ళు చూసి ఓర్వలేక మనకు చెడు జరగాలని, మనకి కావాలని పని కట్టుకొని చెడు జరిగేలా చేస్తుంటే కళ్ళతో చూసిన తర్వాత ఎంత కోపం వస్తుంది. అసాంటి వెధవలని ఏం చేసినా తప్పు లేదు అని నేను అనుకుంటాను. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో కనుక చూస్తే కనుక వాళ్ళు చూడాలి అనే నేను కూడా అనుకుంటున్నా. అసలుకి ఎందుకంత నికృష్టంగా ఆలోచి ఒకరికి చెడు జరిగితే చెడు పని కట్టుకొని చెయ్యాలనుకుంటే వాళ్ళకి ఆ దేవుడు ఖచ్చితంగా చెడు జరిగేలా చేస్తాడు. నేను నమ్మే సిద్ధాంతం ఏంటో తెలుసా? నేను ఎవరి జోలికి వెళ్ళను. ఎవరైనా నా జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను. నేను నమ్మే ఆ ముత్యాలమ్మ తల్లి నాతోనే నా వెంటే ఉంటే నాకు చెడు చెయ్యాలి, నాకు చెడు చేస్తున్న ఆ మనుషులకి పనిష్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి అనే కోరుకుంటా నేను. అసలు నేను ఎవరి జోలికి వెళ్ళను. పని కట్టుకొని మాకు నష్టం జరిగేలాగా చేస్తుంటే అది కళ్ళతో నేను చూసిన తర్వాత కూడా నేను ఇలా కోరుకోవడంలో అసలు తప్పే లేదు అసలుకి.